వచ్చే ఎన్నికలు పవన్కు కాదు, జనసేనకు కాలపరీక్ష. అవును, ఇది ముమ్మాటికి నిజం. ఎందుకంటే పార్టీ కోలుకుంటే పార్టీ మిగులుతుంది, నాయకులు మిగులుతారు. janasenani ప్రస్తుతం పార్టీ అధ్యక్షుడే కావచ్చు, కానీ క్షేత్రస్థాయిలో ఆయన నిలబడడం ఇప్పట్లో సాధ్యం కాదు. సినిమా రంగాన్ని వదిలేయడం కూడా ఆయన వల్ల కాదు. ఎందుకంటే సినిమాలను వదిలేస్తే ఆయన ఆర్థికంగా నడవనూ లేరు, పార్టీని సైతం నడిపించలేరు. సో పార్టీ అవసరం ఆయనకు సెకండరీనే. పార్టీ ఉన్నది ఆయన వల్ల, ఆయనైతే జనసేన వల్ల లేరు కదా. ఇది లాజిక్. కాబట్టి పార్టీ కావాలి. జనసేన తరపున పోటీ చేయాలనే నాయకులకు పవన్ పరోక్షంగా ఇచ్చిన సందేశం ఇదే.
జనసేనకి కొండంత మానవతా దృక్పథం ఉంది. ఆ మానవతా దృక్పథానికి అధికారం తోడైతే రాష్ట్రం చాలా దానికి అపూర్వంగా తయారవుతుంది. నా వ్యక్తిగత సంపాదనే పంచడానికి సిద్ధంగా ఉన్నవాడిని, ఉమ్మడి ప్రజా సంపాదనే అందరికీ పంచేలాగా భవిష్యత్తులో జనసేన తెలుగుదేశం ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుంది తెలియజేసుకుంటూ, నాయకులందరూ కూడా ఈ సందర్భాన్ని ఒకటి తెలియజేసుకుంటా ఉన్నాం. వైఎస్ జగన్ గారు మాట్లాడుతూ జనసేన వస్తే, tdp ప్రభుత్వం వస్తే వాళ్ళు వెల్ఫేర్ స్కీమ్స్కి విరుద్ధం విరుద్ధం అని మాట్లాడుతూ ఉంటారు. వ్యక్తిగతంగానే ఇంత డబ్బులు ఇవ్వగలిగే వాళ్ళం, ప్రజలు పన్నులు కట్టి వచ్చిన డబ్బుని ఇంకెంత ఉదారంగా పంచగలమో అది తెలియచేయండి మనకి.
తాజాగా tdp నుంచి కేవలం 24 సీట్లు మాత్రమే జనసేన తీసుకుంది. దీనిపై సొంత నేతల నుంచి విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. పార్టీ కీలక నేతలు కూడా పెదవి విరుస్తున్నారు. దీనికి సమాధానం పవన్ చెప్పకనే చెప్పారు. గత ఎన్నికల్లో కనీసం 10 చోట్ల గెలిచి ఉంటే ఇప్పుడు తమకు ఇన్ని సీట్లు కావాలని డిమాండ్ చేసేవాడిని, కానీ జనసేనకు ఆ పరిస్థితి లేదన్నారు Pawan Kalyan. janasena party క్షేత్రస్థాయిలో నాయకులను గెలిపించుకుని ఉంటే పరిస్థితి వేరేగా ఉండేదని పవన్ చెప్పేశారు. దీనికి ముందుండి నడిపించాల్సింది, ఈ లక్ష్యాన్ని చేరాల్సింది అక్షరాల నాయకులు, కార్యకర్తలే. కేవలం పవన్ ఉంటేనే పార్టీ జెండా కడతాం, పవన్ వస్తేనే ప్రజల్లోకి వెళ్తామనే ధోరణి కారణంగానే ఇప్పటి వరకు పార్టీ బలోపేతం కాలేదనే టాక్ వినిపిస్తోంది. అందుకే నాయకులు గత ఎన్నికల్లో 148 స్థానాల్లో పోటీ చేసినా పరాజయం పాలయ్యారు. ఇప్పుడు రానున్న ఎన్నికల్లో అయినా 24కు కనీసం 20 చోట్ల విజయం దక్కించుకునే దిశగా నాయకులు, కార్యకర్తలు అడుగులు వేస్తే పార్టీ పుంజుకుంటుంది. దీంతో ఎక్కువ స్థానాల్లో పోటీ చేసే అవకాశం వీరికే లభిస్తుంది. పార్టీ బలోపేతమైతే పవన్ ఒక్కరే అన్ని చోట్ల నుంచి పోటీ చేయరు కదా. సో ఇప్పుడు జన సైనికుల ముందున్న లక్ష్యం ఎక్కువ స్థానాల్లో పార్టీని బలోపేతం చేసుకోవడమే.
పార్టీ పవన్కు కాదు, మనకు అవసరం అన్న విధానాన్ని అనుసరించడం. పవన్కు పార్టీ లేకపోయినా ఆయన సినిమాల్లో రాణిస్తారు. కానీ రాజకీయాలను నమ్ముకున్నవారు జనసేనను బలోపేతం చేసుకుంటే సొంత వేదిక అంటూ ఏర్పడుతుంది. సో ఇప్పటికైనా పవన్ని విమర్శించడం పక్కన పెట్టి జనసేన అధినేత ఎంత దూరదృష్టితో ఆలోచించారో గమనిస్తే వాస్తవ పరిస్థితులు మనకు అర్థమవుతాయి. అనవసరంగా జనసేన పార్టీలో గందరగోళం సృష్టించకుండా జనసేన కేడర్ను మంచిగా పనిచేసుకునేలా చేయండి.
జన సైనికులందరూ కూడా, వీర మహిళలు కానీ, మన జనసేన కుటుంబానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా, పార్టీ కోసం పనిచేస్తున్న క్రియాశీల కార్యకర్తలందరూ కూడా డబ్బు ఆశించి కాదు, ఒక ఆశయం కోసం నిలబడి ప్రాణాలు పోగొట్టుకున్నారు. సో దాంట్లో భాగంగా ప్రతిసారి ఈ ఇచ్చే 5 లక్షలు కానీ, లేదంటే గాయపడితే ఇచ్చే 50,000 కానీ ఆనందంతో ఇచ్చేది కాదు, చాలా బాధపడుతూ ఇచ్చేది. ఈ 5 లక్షల రూపాయలతోటి పోయిన ప్రాణం తిరిగి రాదు, కానీ కష్టంలో ఉన్న కుటుంబానికి మేము ఉన్నామనే ఒక చెప్పి ఒక చిన్న చిరు ప్రయత్నం ఇది. మనకు ఉన్నది ఒక ఎమ్మెల్యే సీట్ అయినా మన సహాయం మటుకు కొండంత సహాయం చేస్తాం మనకున్న పరిధిలో. అంటే అధికారానికి మానవతానికి సంబంధం లేదు. అధికారం ఉండొచ్చు కానీ మానవతా దృక్పథం ఉండకపోవచ్చు.